ఎప్పుడూ ఖాళీ చేతులతో వెళ్లకూడని ప్లేస్లు ఇవే. ఉత్త చేతులతో వెళ్తే కష్టాలు మీకే. భారతీయ సంస్కృతిలో అతిథిని దైవంగా భావిస్తారు. ఇంటికి వచ్చిన అతిథిని దేవుడితో సమానంగా ట్రీట్ చేస్తారు. అతిథుల ఇళ్లను సందర్శించడం చాలా సాధారణ విషయం. మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో అతిథుల ఇళ్లను సందర్శిస్తాం. అతిథి అంటే తిథి, వార, నక్షత్రాలతో నిమిత్తం లేకుండా వచ్చేవాడు. అయితే సాధారణంగా మనం ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని వస్తువులను మనతో తీసుకువెళ్తుంటాం. కానీ అన్ని సమయాల్లో ఏదో ఒకదాన్ని తీసుకెళ్లడం ఎవరికీ సాధ్యం కాదు. కొన్నిసార్లు వివిధ కారణాల వల్ల మనం ఏమీ తీసుకెళ్లలేకపోవచ్చు. అయితే ఇలా చేయడం సరికాదు. భారతీయ సాంప్రదాయంలో అతిథి సేవకు గొప్ప స్థానం ఇచ్చారు. అతిథి దేవోభవ అని, అతిథిని దైవ సమానుడిగా చూడమని చెప్పారు. ఓరిమితో అతిథి సేవ చేయాలనేదే భారతీయ విశ్వాసం. ఇంటి నుండి అతిథి అయిన వాడు ఆకలితో వెనుతిరిగి వెళ్లిపోతాడో, ఆ అతిథి తాను వెళ్లిపోతూ తన వెంట ఆ ఇంటి యజమాని చేసిన మంచి కర్మల ఫలితాన్ని తన వెంట తీసుకుని పోతాడు. అంతేకాదు, తన చెడ్డ కర్మల ఫలితాన్ని ఆ యజమాని ఇంట విడిచి మరీ వెళ్లిపోతాడు. అంటే అతిథి సేవ చేయని వాడు అంతకుముందు చేసుకున్న పుణ్యకర్మ ఫలాలను పోగొట్టుకోవడమే కాకుండా కొత్తగా చెడ్డ కర్మల ఫలితాలను మూటగట్టుకుంటాడు. దీంతో జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అతిథులుగా కొన్ని చోట్లకి ఎప్పుడూ ఖాళీ చేతులతో వెళ్లకూడదట. అలా వెళ్తే జీవితంలో ఆర్థిక సంక్షోభం రావచ్చు. కొన్ని ప్రదేశాలను సందర్శించేటప్పుడు కొన్ని వస్తువులను తప్పనిసరిగా తీసుకెళ్లాలి. మీకు కావలసిన, కొనుగోలు చేయగలిగిన అంటే మీ స్తోమతకు తగ్గట్లు ఏదైనా తీసుకెళ్లవచ్చు. అది మీకు మేలు చేస్తుంది. ఖాళీ చేతులతో వెళ్లకూడదని కొన్ని ప్రదేశాలు. స్నేహితుల ఇల్లు. చాలా మంది స్నేహితుల ఇంటికి ఉత్త చేతులతో వెళ్తుంటారు. అయితే ఇలా చేయకూడదు. స్నేహితుల ఇంటికి వెళ్లేటప్పుడు వీలైనన్ని వస్తువులు తీసుకెళ్లాలి. వివాహిత సోదరి ఇంటికి, పెళ్లి అయిన మీ అక్క లేదా చెల్లి ఇంటికి ఖాళీ చేతులతో వెళ్లవద్దు. మీరు ఏదో దానితో అక్కడికి వెళ్ళాలి. దేవాలయాలు ఎప్పుడూ ఖాళీ చేతులతో ఆలయానికి వెళ్ళవద్దు. వీలైనంత వరకు పండ్లు లేదా స్వీట్లను తీసుకోవాలి. గురువుగారి ఇల్లు. గురుమంత్రం ఉన్నవారు గురువుగారి ఇంటికి వెళ్లేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్లరు. ఏదో ఒకటి తీసుకెళ్లాలి. పెళ్లైన కూతురి ఇల్లు. పెళ్లైన కూతురి ఇంట్లోకి ఎప్పుడూ రిక్తహస్తాలతో ప్రవేశించవద్దు. కూతురి ఇంటికి వెళ్లేటప్పుడు ఏదో ఒకటి మీ స్థాయికి తగ్గట్లు తీసుకెళ్లాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.